దుంపలు తినాలన్నమాట, చాలా మంచిది. ఏ గాయ్స్, నేను Mee telugu abbaini, welcome back my channel. మరి ఈరోజు మనమైతే అడవికి వచ్చేసినాం. అడవికి ఎందుకు వచ్చామంటే ఈరోజు ఎల్లోర గడ్డలు, గోవింద గడ్డలు అనే దుంపలు తవ్వడానికి అయితే వచ్చేసినాం. సీజన్ కాబట్టి వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనమైతే గడ్డలు తవ్వుకొని తినాలి. సంవత్సరానికి ఒక్కసారి అయినా తినాలన్నమాట. మేమైతే ఇప్పుడైతే దుంపల గురించి ఎదుగుతున్నాం. మడిలు మాత్రం చాలా సూపర్గా దొరుకుతాయి గడ్డలు అయితే. ఇంతకుముందు పూర్వకాలంలో అయితే అందరూ దుంపలు తినే బతికేటవాళ్ళు అన్నమాట. మరి మాకు కూడా తినబుద్ది, మేమైతే దుంపలకు వచ్చినాం. ఇది మొత్తం ఫారెస్ట్ అన్నమాట. ఎదుగుతున్నాం. ఆ చెట్టు ఎలా ఉంటుందో మీకు చూపిస్తా. ఉన్నాయిలే కానీ చెట్లు చిన్న చిన్న చెట్లు ఉన్నాయన్నమాట. మనకు పెద్ద చెట్లు కావాలా అంటే చెట్టు అనేది ఎక్కువ ముదిరితే కొంచెం గడ్డలు కూడా కొంచెం ఎక్కువ వెళ్తాయి. చిన్న గడ్డలు ఉంటాయి కదా, చిన్న చెట్లు ఉంటే కొంచెం గడ్డలు కూడా ముదరవు, అంటే టేస్ట్ ఉండవు, చేదుగా ఉంటాయి. మనకి పెద్ద చెట్లు కావాలా. వెతుకుతున్న దారిలో మనకు ఒక చెట్టు కనబడ్డది. మీరు చూస్తున్నారు కదా, అచ్చం డెకరేషన్ చెట్టు మోడల్ ఉంది కదా. దీని ఉపయోగం చెప్తా మీకు. దీని పేరు వచ్చేసి శతవారి గడ్డల చెట్టు అన్నమాట. అంటే శతకోటి రోగాలకు, అంటే జబ్బులకు అన్నమాట ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ చెట్టు అంటే ఈ చెట్టు ఆకులు ఇవి కాదు ఉపయోగపడేది. దీని కింద వేర్లు ఉంటాయి, ఒక్కొక్క వేరు ఈ బారు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఏరు అనేది మనకి వేర్లు తవ్వుకెళ్ళి దాన్ని ఒక జామ్ రూపంలోనే సరే, లేదంటే రోజుకొక వేరు తినడం వల్ల చాలా స్ట్రాంగ్గా, చాలా హెల్తీగా, అంటే శతకోటి రోగాలకు మనకి ఏమైనా తెలియకుండా ఏమైనా రోగాలు ఉన్నా ఏమున్నా ఆంటికైతే ఇదైతే ఉపయోగపడిద్ది అనమాట. చాలా బెస్ట్ మూలిక. మీకు దగ్గర నుంచి చూపిస్తా ఒకసారి. దగ్గర నుండి చూడండి ఎలా ఉన్నదో. మనకి పెళ్ళిలో డెకరేషన్ చేస్తారు కదా, అదే మోడల్ ఉంది కదా చెట్టు. ఇదిగో దీని ఉపయోగం మాత్రం చెప్తే మీకు అసలు వచ్చి మీరు చెట్టుని తూకుని వెళ్ళిపోతారు అంతే. అంత బెస్ట్ వనమూలిక అన్నమాట. దీని గురించి ఎక్కడెక్కడి నుంచి వచ్చి వెతుకుతున్నారు, కానీ ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉండవన్నమాట. ఉంటే ఒక దగ్గరే చాలా చెట్లు ఉంటాయి, లేదంటే ఎక్కడో కొండల మీద గుట్టల మీద ఉంటాయి. నాకైతే ఇక్కడ ఒక మంచి చెట్టు అయితే కనబడ్డది. ఇది దీని ఉపయోగం అయితే ఇది శతకోటి రోగాలకు ఉపయోగపడుతుంది. చాలా హెల్దీ అనమాట. దీన్ని ఏరు తినడం వల్ల చాలా స్ట్రాంగ్ ఉంటారు, 1000 ఏనుగుల బలం అన్నమాట. అంత మంచి చెట్టు ఇది. దీన్ని వేర్లు తవ్వుకొని తినాలి అంతే. రోజుకు ఒక గడ్డ తింటే, రోజుకు ఒక వేరు తింటే చాలా స్ట్రాంగ్ ఉంటారు అన్నమాట. మరి మనమైతే మన దుంపలు ఎదుగుదాం ఎక్కడ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్టయితే ఇదిగో చెట్టు, ఇదే ఆ చెట్టు అన్నమాట. చూస్తున్నారు కదా, ఎల్లోర గడ్డలు, పెద్ద చెట్టు, చాలా ముదురు చెట్టు అన్నమాట. గడ్డలు కూడా ఎక్కువ వెళ్తాయని నేనైతే ఆశిస్తున్నా. మరి తవ్వుతే కానీ తెలియదు మనకి, తవ్వుదాం. ఈరోజు అయితే మనమైతే ఎల్లోర గడ్డలు తినబోతున్నాం. చూపిస్తాం మీకు ఎలా ఉంటాయి ఎల్లోర గడ్డలు, ఎలా ఉంటాయి చాలా మంది తెలియదు, కానీ నేనైతే ఈరోజు మీకైతే ఎల్లోర గడ్డలు ఎలా ఉంటాయి మీకైతే చూపించబోతున్నా. తప్పకుండా ఫుల్ వీడియో మాత్రం తప్పకుండా చూసేయండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. చూస్తున్నారు కదా, ఇదే ఆ చెట్టు అన్నమాట. ఈ చెట్టు ఆకులు ఇలా ఉంటాయి.
మనం చెట్టు చుట్టూ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే వీటి దుంపలు అనేది కొంచెం ఎడల్పున మొత్తం పాక్కుంటూ వస్తాయి అన్నమాట. ఈ గడ్డలు అనేది మరీ లోతుకి వెళ్ళవన్నమాట, కొంచెం పైన పైన వెళ్తాయి. మనమైతే కొంచెం చెట్టు చుట్టూ శుభ్రం చేద్దాం. మనం ఒకటి తవ్వేటప్పుడు కొంచెం చూసుకొని తవ్వాలి, ఎందుకంటే ఇగో ఇట్లా రాళ్ళ కింద తేళ్ళు ఉంటాయి. ముఖ్యంగా కొంచెం చూసుకొని తవ్వుతూ ఉండాలి. మనకి తేళ్ళు వెళ్తూ ఉంటాయి అప్పుడప్పుడు. సడన్గా మనం చూసుకోకుండా ఇట్లా తవ్వుతూ ఉంటాం, కొడితే లేనిపోని చికాకు. ఇగో మీకు చూపిస్తారు రండి, దగ్గర రండి ఒకసారి. ఇగో గడ్డ వెళ్ళింది అన్నమాట. చూస్తున్నారు కదా గడ్డ అంటే చిన్నదే, పై పైంది చిన్నది, ఇంకా లోపల ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది గడ్డ అన్నమాట.
అంతే.
ఉన్నాయి, లోపల ఉన్నాయి. అవి బండల మధ్యలో అటు ఇటు అటు ఇటు అనుకుంటే ఎక్కడో లోపల ఉన్నాయి గడ్డలు, ఇరిగిపోతున్నాయి. కొంచెం టెక్నిక్స్ వాడాలన్నమాట అప్పుడప్పుడు. ఈ పుల్లతో చిన్నగా తీస్తుంటే అయ్యే చిన్నగా వెళ్తూ ఉంటాయి. పూర్వంలో మా తాతలు ముత్తాతలు అనేది మా నాన్నకి చెప్పారు, మా నాన్న అనేది నాకు చెప్పారు. కానీ ఈ దుంపలు తవ్వేకల్లా నా దుంప తెగుతుందిరా నాయన. కానీ తినాలా, ఈ దుంపలు తినాలన్నమాట, చాలా మంచిది ఇవి. అంటే ఈ నేలను బట్టి ఇవి గడ్డలు తయారవుతాయి అన్నమాట. అంటే ఈ నేల కొంచెం డిఫరెంట్గా ఉన్నది కాబట్టి గడ్డలు కూడా అంత ఊరట్లేదు, నార్మల్గా ఉన్నాయి గడ్డలు. కొన్ని ఏరియాలు మాత్రం మంచి లావు లావుగా ఉంటాయి, కానీ ఇక్కడ కొంచెం షేప్ అవుట్ డిఫరెంట్గా ఉన్నది అన్నమాట. ఎంత నీట్గా తీస్తే అంత మంచిగా ఉంటాయి, అంత మంచిగా తినొచ్చు. మనం తొవ్వులలో కొంచెం తేడా అయితే ఇంక ఇట్నే ఉంటుంది, పప్పు పప్పే మొత్తం. అందుకే నీట్గా తవ్వుకోవాలన్నమాట.
వేర్లు ఇగో మొత్తం అనేది గడ్డలు అనేది ఇగో ఈ చెట్ల కిందకి వెళ్ళిపోయినాయి, మొత్తం ఈ చెట్ల కిందకి వెళ్ళిపోయినాయి. మనం దేవుటి ఏమైంది అంటే ఇప్పుడు తవ్వితే ఈ చెట్లు అనేది మొత్తం చచ్చిపోతాయి. వీటిని చంపడం ఇష్టం లేక నేనైతే పక్క పక్క సైడ్ తవ్వుతున్నా. అయినా సరే ఈ మొత్తం వీటి వేర్ల కిందకి వెళ్ళిపోయినాయి. మరి చూశారు కదా, ఇవి ఆ గడ్డలు ఎలా ఉన్నాయో కిందైతే కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తినున్నా కిందైతే కామెంట్ మాత్రం మర్చిపోకండి. తాతలు ముత్తాతలు అనేది మా నాన్నకి చెప్పారు, మా నాన్న నాకు చెప్పారు. మరి నేనైతే ఈరోజు తవ్వుతాను. మరి తిని చూద్దాం మనం టేస్ట్. ఎప్పుడు చిన్నప్పుడు తిన్నా, మళ్ళీ ఎందుకో తినాలనిపించి మా నాన్న చెప్పంగా అయితే గడ్డల గురించి వచ్చిన. ఈ గడ్డలేమోలే కానీ దుంపలు తవ్వే కల్లా నా దుంప తెగిపోతుంది. మీరు ఏదో అనుకుంటారు, ఏ అన్న పిచ్చి గడ్డలు చూపెట్టి కొంచెం మమ్మల్ని బకరా చేస్తున్నారు, ఏ గడ్డలు అనుకుంటారు. నేను మీకు డైరెక్ట్ తిని చూపిస్తా గడ్డలు ఇవి. ఏదో ఊస్తున్నా అంటే మీరు ఏదో అన్న యాక్టింగ్ చేసుకుంటూ ఊస్తున్నాడు అనుకోకండి. ఈ కడగలే కదా, కొంచెం రాళ్ళు ఉన్నాయన్నమాట, అందుకే కొంచెం పైన పైన ఊసేస్తున్నా. ఇవి మాత్రం చాలా టేస్ట్గా ఉన్నాయి గడ్డలు కూడా, చాలా సూపర్ ఉన్నాయి. చూశారు కదా, గడ్డ లోపలైతే ఇలా ఉన్న తెల్ల తెల్లగా బాగుంది మంచిగా. ఇంకా ఇంటికి వెళ్ళి శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకొని తింటే ఆ టేస్ట్ మాత్రం మీరైతే మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మనకైతే దుంపలు అయితే దొరికినాయి కాబట్టి ఈ చెట్టుని యాజ్ it ఈజ్గా మళ్ళీ మనం ఎక్కడి నుంచి తవ్వామో అదే ప్లేస్లో అయితే దీనైతే నాటుతున్నా. ఈ చెట్టుని మీరు చంపేశారు అనుకుంటున్నారు కదా, ఈ చెట్టుని మాత్రం నేను చంపలేదు. మళ్ళీ ఎక్కడి నుంచి తీసాను అక్కడైతే నేను కింద అయితే పాతి పెట్టడం జరుగుతుంది. మళ్ళీ కొత్తగా ఇవి అయితే ఇగురించడం జరిగింది. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరి మంచి మంచి కంటెంట్ వీడియోల కోసం మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దుంపల వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికైతే బై బై, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Save trees, save life. జై హింద్.